ఏపీ రాజకీయాలు రోజు రోజుకు కాకరేపుతున్నాయి. అధికారం నిలబెట్టుకునే లక్ష్యంతో జగన్ అడుగులు వేస్తుంటే, జగన్ ఓటమే లక్ష్యంగా జనసేనతో పాటుగా బీజేపీతో పొత్తు దిశగా చంద్రబాబు ముందుకు వెళ్తున్నారు. ఢిల్లీలో చంద్రబాబు అమిత్ షా పొత్తుపై డిస్కస్ చేసి హైదరాబాద్కు వచ్చారు. ఇప్పుడు ఢిల్లీలో బీజేపీ నేతలతో పవన్ కళ్యాణ్ సమావేశం అవుతున్నారు. ఇదే సమయంలో సీఎం జగన్ ఢిల్లీ పర్యటన ఖాయమైంది. హస్తినలో ఏపీ రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ముఖ్యమంత్రి జగన్ 2 రోజుల ఢిల్లీ పర్యటన ఖాయమైనట్టు తెలుస్తోంది. రేపు శుక్రవారం ఢిల్లీలో ప్రధాని మోదీతో పాటుగా పలువురు కేంద్ర మంత్రులతో సీఎం జగన్ సమావేశం అవుతారు. ప్రస్తుతం టీడీపీతో బీజేపీ పొత్తు ఖాయంగా కనిపిస్తోంది. 2014 పొత్తులు ఏపీలో రిపీట్ అవుతున్నాయి. జగన్ ఎప్పట్లాగానే ఎన్నికల బరిలో ఒంటరిగానే పోటీ చేస్తున్నారు. చంద్రబాబు ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయి ఎన్డీఏలో చేరడంపైన దాదాపు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. 1-2 రోజుల్లోనే దీనికి సంబంధించి అధికారికంగా చంద్రబాబు ప్రకటన చేసే అవకాశం ఉంది. ఢిల్లీ పర్యటనలో జగన్ ప్రధానంగా పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి చర్చించనున్నారట. రాష్ట్రం పోలవరం కోసం ఖర్చు చేస్తే కేంద్రం రియంబర్స్మెంట్ ఇస్తుంది. ఈ నెల 20 తర్వాత ఏ క్షణమైనా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో కేంద్రం నుంచి నిధుల అంశంతో పాటుగా పరిష్కారం కావాల్సిన పలు అంశాల మీద కేంద్ర మంత్రులతో జగన్ చర్చించనున్నట్టు సమాచారం. ఢిల్లీ వేదికగా ఏపీలో పొత్తులపైన కీలక మంత్రాంగం జరుగుతోంది. 2019 ఎన్నికల తర్వాత ఇప్పటి వరకు కేంద్రంలో అవసరమైన సందర్భాల్లో పార్లమెంట్లో బీజేపీకి వైసీపీ మద్దతిస్తూ వచ్చింది. బీజేపీతో ఎన్నికల్లో పొత్తు లేదు, కానీ మద్దతిచ్చేందుకు వెనుకాడడం లేదు. అయితే స్వయంగా సీట్లు సంపాదించాలన్న లక్ష్యంతో టీడీపీ జనసేన కూడలితో పొత్తుకు కమలం ముందుకొచ్చింది. 2024 ఎన్నికల్లో 400 ఎంపీ సీట్లు లక్ష్యంగా బీజేపీ అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే పాత మిత్రుల్ని తిరిగి కలుపుకుపోయేలా వ్యూహం అమలు చేస్తోంది. అందులో భాగంగా టీడీపీని తిరిగి ఎన్డీఏలో చేర్చుకోవాలన్న నిర్ణయానికి వచ్చినట్టు తాజా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. మొత్తం మీద ఏపీలోని ప్రధాన పార్టీ ప్రతిపక్షాల నేతలు ఢిల్లీ పర్యటనలు రాజకీయంగా చర్చనీయాంశమైంది. త్వరలో జరిగే ఎన్నికల్లో పొత్తులు ఎటువంటి ప్రభావం చూపుతాయో చూడాలి.